ఈ లంగదొంగ మాటలన్నీ బంద్ చేయాలి. ఇక మేము మీసాలు గీక్కోమని ఓడు, నువ్వు రాజీనామా జేబులో పెట్టుకోమని ఇంకోడు. ఏందా మీ రాజీనామాలతోటి, మీ లేఖలతోటి, మీ ముచ్చట్లతోటి జనాలకు ఒరిగేది ఏమీ లేదు. మీరు సవాళ్ళు విసురుకునే కంటే కూడా సజెషన్స్ చేసుకుంటే బాగుంటుంది. జనాలు ప్రతిపక్షం ఎప్పుడు కూడా వాదిస్తూ ఉండాలా, తిప్పి కొడతా ఉండాలా, తరిమి కొడతా ఉండాలా అని కోరుకుంటా ఉన్నారు. కానీ అంటే మీలాగా మాయ మాటలు చెప్తా, ఒకరి మీద ఒకరు నిందలు మోపుకుంటా, గలీజ్ గలీజ్ మాటలు తిట్టుకుంటా ఎంటర్టైన్ చేయమని చెప్పేసి ఏ జనాలు కూడా కోరుకోరు. ఇది ప్రభుత్వానికి ప్రతిపక్షానికి ఇద్దరికి కూడా వర్తిస్తుంది. ఇక చూడరు, బీజేపీ అంటే బ్రిటిష్ జనతా పార్టీ. ఇక బీజేపీ వాళ్ళేమో వీళ్ళను పాకిస్తాన్ వాళ్ళు అంటూ ఉంటారు, వీళ్ళేమో వాళ్ళను బ్రిటిష్ అంటూ ఉన్నారు. ఇక దేశంగాని దేశం ముచ్చట్లు భలే మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఈ దేశ సమస్యలు అయితే మర్చిపోయినరు అందరూ కూడా. అప్రమత్తంగా ఉండాలి, బీజేపీ తప్పుడు ప్రచారాలను తిప్పికొట్టాలి అని రేవంత్ రెడ్డి గారు మరి చెప్తున్న మాటలు ఇవి. వీవీప్యాట్ స్లిప్పులన్నీ లెక్కించకుండా కుదరదు. ఓట్ల లెక్కింపు సందర్భంగా వీవీప్యాట్ స్లిప్పులన్నీ కౌంట్ చేయడం సాధ్యం కాదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈవీఎంలలో నమోదైన ఓట్లతో వీవీప్యాట్లలోని స్లిప్పులను 100కు 100% సరిపోల్చి చూడాలన్న అభ్యర్థనను తోసిపుచ్చిందట. ఇక 100కు 100% సరిపోల్చి చూడాలని చెప్పేసి ఏదైతే పిటిషను దాఖలు చేసిండ్రో వాటిని సుప్రీంకోర్టు మరి తిప్పికొట్టిందట. కోల్కతాపై పంజాబ్ రికార్డు విక్టరీ. ఐపీఎల్లో పంజాబ్ కింగ్స్ జూలు విదిల్చింది. 8 వికెట్ల తేడాతో కోల్కతాపై గ్రాండ్ విక్టరీ సాధించింది. 20 ఓవర్లలో 261 పరుగులు తీసిరట, 6 వికెట్లు స్కోరు చేయగా పంజాబు 18.4 ఓవర్లోనే టార్గెట్ను పూర్తి చేసిందట. మరి స్పోర్ట్స్ అయితే ఇట్లా ఉన్నాయి. ప్రచారానికి వడదెబ్బ. ఉదయం 10 లోపు, సాయంత్రం 6 తర్వాతే లీడర్ల క్యాంపెయిన్. మధ్యాహ్నం అంతా పార్టీ ఆఫీస్లోనే క్యాడర్తో మంతనాలు, ఇక మాట ముచ్చట జరుపుతూ ఉన్నారు. లేదంటే ఏసీ ఫంక్షన్ హాల్లో మీటింగ్స్. చల్లగా ఏసీ గాలి రావాలి, ఆ ఏసీలో కూర్చొని 10 షేర్లు ఇట్లా వేస్తారు. ఇక కూర్చొని మైక్ పట్టుకొని కండువా మెడలు వేసుకొని ఇక గల్లీ లీడర్లు, లోకల్ లీడర్లు వాళ్ళు వీళ్ళు పక్కన 10 మంది కూర్చుంటారు. ఏమా రాజు బాగానా, ఇట్లా మస్తు భలే ఉంటుంది అసలు ఆ సినారియో అంతా మనం చూస్తే లైవ్లా. చల్లగా ఏసీ మెల్లగోని పిలుస్తాడు వెనక నుంచి, గాలి వస్తలేదురా భయ్ సూట్ ఇటు అంటాడు. అంటే వాళ్ళు ఇంత కూడా తట్టుకోలేరు, ఇంచు కూడా తట్టుకోలేరు. ఎండకు వెళ్ళలేక ఏసీ ఫంక్షన్ హాల్లోనే కూర్చుంటారు. ఫంక్షన్ హాల్ ఇప్పుడు బుకింగ్లు అయితే పెళ్ళిళ్ళ సందర్భంగా అందుబాటులో లేకపోతే పోయి పార్టీ ఆఫీసులలో మంతనాలు జరపరు. వాస్తవాలు మాట్లాడుకుంటే పండుకుంటారు.
ఇదే వాస్తవం, ఇదే రియాలిటీ. ఎవడు అవునన్నా ఎవడు కాదన్నా కూడా ఎండలకు వెళ్ళలేనోళ్ళు, వానలకు దడవలేనోళ్ళు, చలికి వనకలేనోళ్ళు జనాలకి ఏం న్యాయం చేస్తారు? వీళ్ళు ఎప్పుడు కూడా రాజకీయ నాయకులు అనేటోళ్ళు గుర్తుపెట్టుకోండి ప్రజలారా, రాజకీయ నాయకులు ఎప్పుడు కూడా రాజభోగాలనే ఉంటారు. నిజంగా ఒళ్ళు మొత్తం అలసిపోంగా చెమటగారంగా రోడ్డు మీదకి తిరిగి జనాల కష్టాలను తెలుసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. చాలా అంటే చాలా తక్కువ మంది, 100లో 1% ఉంటారు. అటువంటి నాయకుని మీరు ఎప్పుడు కూడా వదులుకోకండి. రోడ్ల మీదకి వచ్చి మీ ఇండ్లకు వచ్చి మీ సమస్యలను తెలుసుకునే రాజకీయ నాయకుడు ఉండంటే ఆ నాయకుడు వీళ్ళందరి ఈ లుచ్చా నాయకులతో పోలిస్తే, మళ్ళా చెప్తున్నా, I'm repeating again, ఈ లుచ్చా నాయకులతో పోలిస్తే అటువంటి నాయకులు చాలా బెస్ట్. వాళ్ళని ఎప్పుడు కూడా ఓటమి పాలు చేయకండి, వాళ్ళని అధికారంలో ఉంచడానికి ప్రయత్నించండి. కానీ ఈ ఏసీలల్లో వండుకునేటోళ్ళను, ఈ ఫంక్షన్ హాల్, ఏసీ ఫంక్షన్ హాల్ ఉంటేనే అలా కూర్చొని మీటింగ్లు పెట్టేటోళ్ళ గురించి వెళ్ళి ఆలోచన చేయండి. రాజభోగాలు వీళ్ళు అనుభవిస్తూ ఉంటారు, రే అనక పగలనక రోడ్ల మీద నానా కష్టాలు పడేది జనాలు. వీళ్ళను ఓట్లేసి ఎన్నుకునేది మనం, వేలకు వేలు కోట్లు దండుకునేది వీళ్ళు. జనాలు గమనించాలా, ఇది ప్రశ్నించాలా మీరు? మీకు ఓట్లేసింది మేం కాదా అయ్యా? మీకు అధికారం అంటగట్టింది మేం కాదా అయ్యా? మీకు పదవి భిక్ష చేసింది మేం కాదా అయ్యా? భవతి అని చెప్పేసి, భిక్షాందేహి అని చెప్పేసి ఇట్లా చేతులు జాపి దండాలు పెట్టి మమ్మల్ని ఓట్లు అడుక్కుంది మీరు కదా అయ్యా. మీ స్థాయి అంత దిగజారిపోయింది నాడు ఓట్లు అడుక్కునే సమయంలో. మరి ఏకదమ్న గెలవగానే మీరు ఇట్లా గొప్పలు ఎట్లా అయిపోయినరు, మీకు ఇంత అహం ఎట్లా వచ్చింది, ఏడికెళ్ళి వచ్చింది, మీకు ఇంత బలుపు ఎందుకు అని చెప్పేసి బలుపు చూపెట్టే నాయకుల కాలరు పట్టుకొని ప్రశ్నించాల జనాలు ఎప్పుడైనా కూడా. అమ్మో వాడు ఎమ్మెల్యేరా, అయ్యో వాడు ఎంపీరా, అరే వాడు మంత్రి అయిపోయిండ్రా అని మీరు ఎప్పుడైతే భయభ్రాంతులకు గురైపోతారో వాడు ఇంకెత్తి నెత్తిన కూర్చుంటాడు. మళ్ళా తీరా ఎలక్షన్ టైం రాగానే అవ్వా బాగున్నారా అక్క అంటే మొత్తం వంగి, వాడు బాడీ ఎప్పుడు కూడా స్ట్రేట్గా ఉండదు, గుర్తుపెట్టుకోండి. రాజకీయ నాయకుడు ఎలక్షన్ క్యాంపెయిన్లో బాడీ స్ట్రేట్గా ఉండనే ఉండదు. అది సాధ్యమైనంత వరకు ఇక ఏమనంటే మొత్తం ఇక చేతులు తీసి మొత్తం కింద అంటుకుంటాడు, నేలని అంటుకుంటాడు. ఇక ఈ పాసిబిలిటీ ఉంటే ఇట్లనే ఉంటుంది, ఇట్లనే ఇట్లనే మొత్తం ఇట్లనే. మళ్ళీ గెలిచిన తర్వాత చూడు ఇట్లా తిరుగుతూ ఉంటారు. ఇక ఈ కుర్చీల కాలు మీద కాలు వేసుకొని ఇట్లా కూర్చుంటారు. ఇక అట్లా ఉంటుంది వ్యవహారం. అది జనాలు గమనించాలా. మరి రాజకీయ నాయకుడు గెలవక ముందుకు ఎట్లా ప్రవర్తిస్తూ ఉన్నాడు, గెలిచినాక ఎట్లా ప్రవర్తిస్తూ ఉన్నాడు, జనాల పట్ల ఎట్లా వ్యవహరిస్తూ ఉన్నాడు, జనాల సమస్యలు చెప్పుకోవడానికి వస్తే వాడు అధికారంలో ఉన్నప్పుడు ఎట్లా స్పందిస్తూ ఉన్నాడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారం లేకుండా ఉన్నప్పుడు ఎట్లా స్పందిస్తూ ఉన్నాడు అని చెప్పేసి మనం ఆలోచన చేసుకోవాలి.